హాయ్ అండి, welcome to Lavanya's kitchen. ఈరోజు మన ఛానల్లో కానా కడతల చేపల పులుసుని తక్కువ ఇంగ్రీడియంట్స్తో రుచిగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం. ఇందుకోసం మనం ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని కళాయి పెట్టుకోవాలి. ఇప్పుడు ఇందులో కొద్దిగా ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కాక ఒక నాలుగు ఐదు పచ్చిమిరపకాయలని ఇలాగా పొడుగ్గా ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. అలాగే ఒక రెండు లేదా మూడు ఆనియన్స్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని ఇలా వేసుకోవాలి. లేదా ఇక్కడ మీరు ఆనియన్ పేస్ట్ని వేసుకున్నా బాగుంటుంది. ఇప్పుడు ఆనియన్స్ని పచ్చిమిరపకాయలు కొంచెం బాగా మగ్గే వరకు ఫ్రై చేసుకోవాలి. కలర్ రావాల్సిన అవసరం లేదండి, ఆనియన్ మగ్గితే సరిపోతుంది. ఈ విధంగా ఆనియన్స్ బాగా మగ్గిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకోవాలి. ఈ విధంగా వేసుకొని బాగా కలుపుకోవాలి. పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. ముందుగా చేప ముక్కలను అయితే ఉప్పు, కారం, పసుపు, అలాగే అల్లం వెల్లుల్లి పేస్టు, ధనియాల పొడి, జీలకర్ర పొడిని కూడా వేసుకొని బాగా కలిపి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి ఒక రెండు టమాటాలను పేస్ట్లా చేసుకొని ఇలా వేసుకోవాలి. ఈ రెండింటిని కూడా బాగా ఆయిల్ తేలే వరకు మగ్గించుకోవాలి. ఆయిల్ ఇలా పైకి తేలే వరకు మనం ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ వరకు కారం వేసుకోవాలి. మీ కారానికి తగ్గట్టు కారం వేసుకోండి. ముందుగానే చేప ముక్కలకు పట్టించి పెట్టుకున్నాను కాబట్టి ఇక్కడ కొద్దిగా వేసుకుంటున్నాను. అలాగే రుచికి సరిపడా సాల్ట్ని కూడా వేసుకోవాలి. అలాగే కొద్దిగా పసుపు, అలాగే కొద్దిగా ధనియాల పొడిని కూడా వేసుకోవాలి. ధనియాల పొడి వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. బాగా మిక్స్ అయ్యేటట్టు కలుపుకోవాలి. ఈ విధంగా బాగా కలిసేటట్టు కలుపుకోవాలి. మనం వేసుకున్న మసాలాలన్నీ బాగా ఫ్రై అయ్యే విధంగా బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత చింతపండు పులుసుని ఇందులో వేసుకోవాలి. వీడియో స్కిప్ అయిందండి. ఈ విధంగా చింతపండు పులుసుని వేసుకున్న తర్వాత కొద్దిగా వాటర్ని వేసుకోవాలి. మరీ ఎక్కువగా వేసుకున్న పలుచగా అయిపోతుంది పులుసు అనేది. చిక్కగానే ఉండాలి. ఇప్పుడు పులుసు చిక్కగా ఉంటేనే మనకి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. మనకి పులుసు అనేది కాస్త మరిగిన తర్వాత ఇలా ముక్కలు వేసుకున్న తర్వాత అయితే గరిటె పెట్టి అస్సలు కదపకూడదు. ఈ విధంగా వేసుకున్న తర్వాత ఫైవ్ టు టెన్ మినిట్స్ వరకు మీడియం ఫ్లేమ్లో పెట్టేసి మూత పెట్టేయండి. ఈ విధంగా పులుసు బాగా మరిగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని కాసేపు చల్లారిన తర్వాత అయితే చూపిస్తున్నానండి. ముక్క కూడా ఎక్కడ విరగకుండా నీట్గా వచ్చింది కదా. పులుసు అయితే చాలా టేస్టీగా వచ్చింది. చూడండి, ముక్క కూడా చాలా బాగా ఉడికింది. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.